Welcome to Limratv. ఈరోజు మా ముఖ్య అతిథి టీడీపీ మైనార్టీ లీడర్ ఖలీల్ గారు మనతో పాటు ఉన్నారు. అస్సలాము అలైకుం ఖలీల్ భాయ్, నమస్తే, ఎలా ఉన్నారు?
వాలేకుమ్ సలాం జమీర్ భాయ్. బాగున్నాను బాగున్నాను అండి, దేవుడి దయ వల్ల.
గోల్డ్ సిమెంట్లో మంచి పేరు తెచ్చుకున్నారు. సడన్గా మీరు పొలిటీషియన్ కావాలని ఎందుకు అనుకున్నారు?
లేదంటే ఇప్పుడు కూడా నేను బంగారు పని చేస్తున్నాను. నా దగ్గర ఇరవై మంది దాకా స్టాఫ్ పనిచేస్తున్నారు. ముస్లిమ్స్ ఉన్నారు, బెంగాలీ వర్కర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. పని కాడ పనే, అందరికీ పని ఇప్పిస్తున్నాను. కాకపోతే ఇక్కడ ఏంటంటే చాలా మందికి పనులు లేక ఇబ్బంది పడుతున్నారు. అందరూ హాస్పిటల్కి పోయి చూపించుకోవాలన్నా కూడా డబ్బు లేదు. పెళ్ళి వస్తే వాళ్ళకి ఇబ్బంది. ఇంకా చాలా మందికి హెల్ప్ చేస్తూ ఉంటానండి. ఇంకా అందరికీ చేయాలంటే నా శక్తి చాలదు కదా. కాబట్టి పొలిటిక్స్తో వస్తే మా మంచితనంతో నాయకులకి చెప్పి వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే చేపించడానికి బాగుంటుందని వచ్చామండి.
మీరు ఫస్ట్ వైసీపీలో ఉన్నారు, టీడీపీలో రావడానికి కారణాలు ఏంటి?
వైసీపీలో అంటే ఇప్పుడు ఫస్ట్ మా పాత నా మా నాయన దగ్గర నుంచి చెప్పుకోవాలంటే ఫస్ట్ నుంచి టీడీపీయే. కాకపోతే పార్టీలో చేరలేదు. సభ్యత్వం అయితే నాకు ఇరవై ఐదేళ్ళ నుంచి ఉంది.
ఎస్
కాకపోతే అఫీషియల్గా మీటింగ్ పెట్టి పార్టీలో చేరింది వైసీపీలో.
యా
అజీజ్ భాయ్తో పాటు అజీజ్ భాయ్ నాయకత్వంలో నేను పార్టీలో చేరా. సో తర్వాత అతను ఎమ్మెల్యే సీట్ వస్తుందని రాదని ఏ విధంగా జరుగుతూ ఉండింది చేస్తూ ఉన్నాం. అప్పుడు పార్టీలో జరుగుతూ ఉండింది. తర్వాత ఆయన మేయర్గా గెలిచి టీడీపీలో వెళ్ళిపోయిన తర్వాత అయినా కూడా నేను వైసీపీలోనే ఉన్నాను, పోలేదు. సో తర్వాత ఏంటంటే ఇక్కడ పనులు ఏం జరగడం లేదు. సో మా కమ్యూనిటీ తరఫున మా బంగారు పని వాళ్ళ గురించి కానీ మసీదుల గురించి కానీ ఏం కావాలన్నా కూడా ఏంటంటే అజీజ్ భాయ్ కాడికి పోయి పని మామూలుగా ఏంటంటే నేను చేసుకుంటా ఉన్నాను. సో అప్పుడు ఏంటంటే అక్కడికి వెళ్తా వస్తా మన పార్టీ తరఫున లేకుండా మన కమ్యూనిటీ వాళ్ళు పిలుస్తూ ఉంటే పోతు పోవాల్సి వచ్చింది. మా అసోసియేషన్ వాళ్ళు పిలుస్తూ ఉంటే పోవాల్సి వచ్చింది. అంతేకాని ఎవరితో నాకు విరోధం లేదు, అందరితో బాగుంటాను. సో కాబట్టి నాకు ఏడ గౌరవం, ఏడ మర్యాద, ఏడ మంచి ఉంటే అడిగే మనం పని చేసుకోవాలా అని చెప్పి.
ప్రస్తుతం ఇప్పుడు టీడీపీలో చాలామంది నాయకులు ఉన్నారు. మిమ్మల్ని ప్రత్యేకంగా అడిగితే ఏ నాయకుడికి ఫాలో అవుతున్నారంటే ఏ నాయకుడి పేరు చెప్తారు?
చూడండి, నాకు అందరూ నాకు నేనంటే ఇష్టం వాళ్ళకి, వాళ్ళకంటే నేనంటే వాళ్ళకి ఇష్టం ముందు.
ఎస్,
నాకు శ్రీనివాసరెడ్డి అంటే చాలా ఇష్టం.
ఓకే
ఫస్ట్ నుంచి నాకు ఇరవై ఎనిమిది ఏళ్ళ నుంచి బాగా పరిచయం.
ఓకే.
అజీజ్ భాయ్తో పాటు పార్టీలో చేరాను కాబట్టి అజీజ్ భాయ్ అంటే చాలా ఇష్టం. నాకు గంధం ఇచ్చారు, నాకు ఏం కావాలన్నా గౌరవం ఇస్తారు. ఏడిపోయినా శ్రీధర్ కృష్ణారెడ్డి పాపం చనిపోయి ఉన్నారు, ఆయన కూడా అంటే చాలా ఇష్టం. సో ఇప్పుడు నారాయణ గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారు. అందరూ ఏంటంటే కలిసిమెలిసి, ఇప్పుడు కాంట్రవర్సీలో ఉండను నేను. మెయిన్ ఏంటంటే నాకు ఎందుకు అందరూ లైక్ చేస్తారంటే కాంట్రవర్సీలో ఉండను, అడ్జస్ట్మెంట్ అందరితో కలిసి పని చేసుకుని నా పని నాకు ఏం కావాలో చేసుకుని వెళ్ళిపోయేదే.
ఖలీల్ భాయ్, మీరు ఇప్పటిదాకా తెలుగుదేశం పార్టీలో ఎలాంటి సేవలు చేశారు?
చాలా చేశానండి, నేను చెప్పుకోను, నాకు పబ్లిసిటీ ఇష్టం ఉండదు. ఎవరికి ఏం కావాలన్నా ఏం అవసరం ఉన్నా నా సా నా శక్తి కొద్దీ వాళ్ళకి సేవలు చేశాను.
వాళ్ళ అవసరాలకి, పెళ్ళికని, బాగాలేదని, హాస్పిటల్కని, ఏమైనా పనిలో ఇబ్బంది ఉన్నప్పుడు ప్రతిదానికి మెయిన్ ఇదే, హాస్పిటల్స్ కానీ పెళ్ళిళ్ళు కానీ ఏ ఇస్తూ ఉంటాను. సో చాలా చేశాను. ఎవరైనా సరే ఇంట్లో బాగలేదనో, బాడు కట్టలేదని, కరెంటు బిల్ అని, ఇక పేర్లు దేనికి, ఆటో రిపేర్ అని, ఇంకోటి అని ఎంతోమందికి ఇప్పటికి నేను సుమారు నా సంపాదనలో వచ్చి నెలకు యాభై వేలు ఈ పార్టీ కోసం, పేద ప్రజల కోసం ఖర్చు పెడుతుంటానండి.
ప్రస్తుతం మీకు పార్టీలో ఏ క్యాడర్ ఉందంటే ఏం చెప్తారు మీరు?
నాయకులు చెప్పాలి, నాయకులు అందరూ అయితే నాకు లైక్ చేస్తారు, బాగా ఉంది, బాగా గౌరవిస్తారు. ఇప్పుడైతే ఫార్టీ టూలో ఉన్నాను కాబట్టి ఫార్టీ టూలో పనిచేస్తున్నాము. నారాయణ గారు మూడు బూతులు ఒప్పచెప్పారు. ఈ మూడు బూతుల్ని ఇన్ఛార్జ్గా ఉండి చేసుకుంటా ఉండండి, ఎవరు బాగా చేస్తే వాళ్ళకి తొందరలో మీకు చూసుకుని ఇన్ఛార్జ్ ఇస్తామని చెప్పినారు. వెయిటింగ్లో ఉన్నాం.
రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ జనసేన పొత్తు ఉన్నారు కదా, దాన్ని మీరు ప్రజల కాడి నుంచి ఎలాంటి స్పందన వస్తుంది మీకు?
చాలా బాగా స్పందన వస్తుందండి. ఆల్రెడీ ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మా గవర్నమెంట్, టీడీపీ గవర్నమెంట్ చేసిన సేవలు ఎనలేనివి. ఒక నారాయణ గారు, అజీజ్ భాయ్ చేసిన సేవలు చరిత్రలో నిలిచిపోయేవి. నలభై ఏళ్ల నుంచి నాకు రాజకీయ అవగాహన ఉంది, చిన్నపిల్లాడి నుంచి. కానీ నా నేను ఓటు ముప్పై ఏళ్ళ నుంచి వస్తున్నా. ఏ గవర్నమెంట్ అయినా సరే, టీడీపీ కానీ, అది వైసీపీ కానీ, కాంగ్రెస్ కానీ, ఏది వచ్చినా కూడా పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పనులు ప్రతి ఒక్కడు ఆశ్చర్యపోతారు. ఆ విధంగా జరిగాయి నారాయణ సారు, అజీజ్ భాయ్ మేయర్గా ఉన్నప్పుడు. సో దానికి అందరూ ముగ్ధులై ఉన్నారు. పోయినసారి తప్పు జరిగింది, ఒకసారి ఒకసారి ఛాన్స్ ఇచ్చాము. ఈసారి నారాయణ గారు నారాయణ గారికి మేము రుణపడి ఉన్నాము, ఆయన గెలిపించుకోవాలా, ఆయన అయితే పనులన్నీ పూర్తవుతాయి. డ్రైనేజ్ ఆగిపోయింది, ఫిల్టర్ వాటర్ ఆగిపోయింది, ప్రతిదీ ఇప్పుడు దోమలంతా ఫుల్గా ఉండేవి. దానికి కారణం ఏంటంటే అండర్ డ్రైనేజ్ కంప్లీట్ అయి ఉంటే twelve ten percent fifteen percent పనులే బ్యాలెన్స్ ఉండేది, మొత్తం చేస్తున్నాం. మన గవర్నమెంట్కి నారాయణ గారికి పేరు వచ్చేస్తుంది, వాళ్ళు ఆపేస్తున్నారు. సో అటువంటి చాలా ఉండేవి. ఇప్పుడు నారాయణ గారికి గెలిపించుకుంటే ఆయన కంపల్సరీగా నెంబర్ టూ స్థానం అయింది. ఆయన ఉప ముఖ్యమంత్రి కావచ్చు, లేదా మినిస్టర్ కావచ్చు, ఏదైనా సరే ఆయన పని పిచ్చోడు. మెయిన్ పని అంటే పిచ్చి. ఎట్ట చెప్పిస్తారు అంటే ఆ విధంగా ఆయనకి. కాబట్టి ఆయన మీద నమ్మకం ఉంది. ఎక్కడికి పోయినా సార్ నారాయణ సార్కి ఈసారి వేస్తారు. ఇంకా మనకు జనసేన తోడింది కాబట్టి ఇందాక మీరు అడిగారు, జనసేన జనసేనకి ఫ్యాన్స్ ఉన్నారు. ఆ రెండు కలిసినప్పుడు అసలు ఓటమి అనేది ఉండదు, ఆ విధంగా ఉంటుంది.
ఓకే, రేపు రాబోయే ఎలక్షన్లో టీడీపీ గెలిచింది అనుకోండి, మైనారిటీకి న్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయా?
మెజార్టీ చూసుకోవాల్సిందే తప్పకుండా అండి. టీడీపీ హయాంలోనే మైనార్టీలకు న్యాయం జరుగుద్ది. ఉదాహరణకి పోయినసారి ఎంతమందికి అజీజ్ భాయ్ లోన్లు ఇప్పించారంటే అంతమందికి ఇప్పించారు. ఈసారి లేదే, అది ఏం లేవు మైనార్టీస్ లోన్లు. సో ఇప్పుడు ఇది ఆడపిల్లలు చదువుకున్న వాళ్ళకి టెన్త్ క్లాసు అలా చదువుకొని వాళ్ళు చదివించలేక పేదవాళ్ళు అబ్బాయిస్ ఉంటే వాళ్ళకి కంప్యూటర్ సెంటర్ పెట్టించారు. దాంట్లో వాళ్ళు కంప్యూటర్ సెంటర్లో ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు పాపం కంప్యూటర్ నేర్చుకుని ఏమైనా సేల్స్ గోల్లో కానీ ఇంకోటి కానీ ఇంకా చిన్న చిన్న ఉద్యోగాలు కానీ అవి వస్తాయని చెప్పి వాళ్ళు ఇల్లు ఇల్లు పోషణకి బాగుంటుందని. అలాగే పిఎన్ఎం స్కూల్లో ఆడపిల్లల కోసం సపరేట్ కాలేజ్ పెట్టించారు, మగపిల్లలకి సపరేట్ చేశారు. ఇక్కడ ఆడ ఆడపిల్లకాయలు మైనార్టీ పిల్లకాయలు దూరం పోయి ఇబ్బంది పడకుండా చదువు ఆపేస్తున్నారు, చదువుకోవాలనే ఉద్దేశంతో. అదే గోషా హాస్పిటల్కి శంకుస్థాపన చేశారు మేమే మా గవర్నమెంట్లోనే. ఇప్పుడు షాదీమాల్ ఉంది, అప్పట్లో షాదీమాల్ చేసింది కూడా టీడీపీ గవర్నమెంటే, రమేష్ రెడ్డి గారి హయాంలో. ఇప్పుడు ఇప్పుడు షాదీమాల్ శాంక్షన్ చేసి బిల్స్ అంతా ఓకే చేసింది కూడా మన టీడీపీ గవర్నమెంట్, అజీజ్ భాయ్ కానీ నారాయణ గారు కానీ. సో వాళ్ళు సగం చేస్తున్నారు, వీళ్ళు కంప్లీట్ చేసి చేశారు. సో శాంక్షన్ చేయడం చాలా గొప్ప గొప్పతనం కదా, ఆ మనసులో అది ఉంది కాబట్టి కదా.
అవునండి. Yes
so government వచ్చుంటే అసలు వన్ ఇయర్లోనే ఇవన్నీ అయిపోయేది. సో ఇప్పుడు లాస్ట్ దాకా జరుగుతూ ఉన్నాయి, ఇంకా గోషా హాస్పిటల్ పని పూర్తి కాలేదు. సో టీడీపీ హయాం వస్తే అన్నీ గవర్నమెంట్ స్కూల్లో బాగుపడతాయి, అన్ని మైనార్టీస్కి లోన్స్ వస్తాయి.
correct correct
ప్రతిదీ ఒకటి ఒకటి అని కాదు, మసీదులని కానీ నమా ఇదే మౌజన్లకి ఇమాంలకి అసలు డబ్బులు ఇవ్వాలి, ఈ విధంగా పేదవాళ్ళు ఉన్నారు వాళ్ళ పరిస్థితి అని చెప్పి ఆ శాంక్షన్ చేపించిందే టీడీపీ గవర్నమెంట్.
ఎస్
మా మా మసీదు మరమ్మతులకి సపరేట్గా ఇచ్చేది, ఖబరస్థాన్ మరమ్మతులకి సపరేట్ ఇచ్చేది, ప్రతి మసీద్కి ప్రతి ప్రతి ఖబరస్థానికి ఇచ్చింది. ఇప్పుడు మా బారాషహీద్ దర్గా గురించి ఎత్తుకుంటే అసలు నా భూతో నా భవిష్యత్తు ఎప్పుడు కనివిని వెరిగిన విధంగా ఈ అజీజ్ భాయ్ నారాయణ గారు మన టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంత డెవలప్ చేశారంటే వాళ్ళ కాంబినేషనే అలా సెట్ అయింది, సెట్ అయింది.
యా బాండింగ్ అట్లా సెట్ అయింది అంటారు.
ఏంటంటే ఒకరికొకరు అంటే ఇది కరెక్ట్గా ఉంటుంది అండర్స్టాండింగ్లో.
అండర్స్టాండ్ చేసుకున్నా.
సార్ అయితే నిజంగా అంత పెద్ద సంస్థ నారాయణ సారు అసలు ఎన్ని గంటలు పనిచేస్తారంటే ఆ రావడం చూసి వీర అభిమాని అయిపోయాం.
సార్, మీరు నారాయణ గారితో జర్నీ చేస్తున్నారు కదా, ప్రజల కాడ పోయినప్పుడు ఎలా స్పందన వస్తుంది ప్రజల గురించి, ప్రజల తరఫున?
అసలు ఊహించరు మీరు. మీరు చెప్తే ఏదో అభిమానిగా పార్టీలో ఉన్నాను కాబట్టి చెప్తాం అనుకుంటారు. అసలు కసి మీద ఉన్నారు పబ్లిక్. ఎలక్షన్ ఎప్పుడు వస్తే అప్పుడు ఓటేయడానికి టీడీపీకి.
ఎలాంటి కసి అని?
ఏంటంటే నేను ఇంకా అటువంటి మనిషిని మేము పోగొట్టుకున్నామే, ఆయన ఓడిపోయారే, ఇంత పని చేశారే, మా పనులు జరగాలంటే మేము ఒకసారి మోసపోయాము, ఇప్పుడు మా రుణం తీర్చుకుంటాము, మేము ఈసారి టీడీపీకి వేస్తాము అని వాళ్ళే చెప్తున్నారు. మనకు ఏంటంటే seventy eighty percent T D P favour ఉంది.
ఫార్టీ టూ డివిజన్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి ఈ నారాయణ గారి దృష్టికి తీసుకుపోయారా మీరు?
ఏమండి, ప్రతి గడప ఎలా చేస్తున్నామంటే ప్రతి డోరు ఒకటికి ఐదు సార్లు తిరుగుతున్నాం మేము.
గడప తిరిగినప్పుడు వీధిలో ఏమేమి ప్రాబ్లం ఉన్నాయి ప్రతి ఒక్కరు మాకు చెప్తున్నారు కదా, చూస్తున్నాం కదా. ఇంతవరకు ఇప్పుడు ఏ ఎలక్షన్లో కూడా మేము ఇలా తిరగలే, ఆ విధంగా ఆయన తిప్పుతున్నాడు. ఎందుకంటే ఆయన మెయిన్ ఏంటంటే ఎవరికి ఏం సమస్య ఉంది అది రాసుకో రాసుకుని పిన్ టు పిన్ వాళ్ళ పేరు కానీ ఫోన్ నెంబర్ కానీ మంచి చెడ్డ కానీ మొత్తం డేటాని చేస్తున్న సేకరిస్తున్నాం మేము. సమస్యల దగ్గర డేటా, డేటా అంటే వాళ్ళ పర్సనల్ డేటా కాదు, అదే ఆడ కన్ఫ్యూజ్ అవుతున్నారు కొంతమంది. వాళ్ళ సమస్యల డేటా, వార్డు సమస్యల డేటా, వాళ్ళ పర్సనల్ సమస్యల డేటా అన్నీ సేకరిస్తున్నాం. అది ఏంటంటే వార్డు సమస్య ఏంటంటే మన కాలువలు కొంత దూరం కట్టి కొంత దూరం వదిలేస్తున్నారు. మన బా మన ఎర్రదర్గా నుంచి కాలువ కట్టలే.
ఓకే ఓకే
ఆ దోమలు ఎలా ఉన్నాయంటే కొద్దిపాటి వర్షానికే మొన్న అంతా బాగా నిండిపోయి డిస్టర్బ్ అయిపోయింది. సో కాలువలు రిపేర్ చేయించాలి, నీళ్లు బాగా పోయేటట్టు. దాంతో కాలువలు రిపేర్ అయిపోతే దోమల సమస్య పోతుంది.
ఇన్ఛార్జ్లు లేరు కదా,
అవునండి అవునండి.
హోరాహోరీగా పోటీ జరుగుతుంది, ఆ పోటీలో మీరు కూడా ఉన్నారా?
ఇక్కడ పోటీ ఏం లేదండి. ఇప్పుడు సార్ ఏం చెప్పారంటే పని చేయండి బాగా, పని చేస్తే నా పని నేను గుర్తిస్తాను, ఊరికే నాకు నా చుట్టూ తిరిగి అది ఇది చెప్పాల్సిన అవసరం లేదు. సో ఆ పోటీలో నేను లేను, నేను ఏందో నారాయణ గారికి తెలుసు, సినాన్న గారికి తెలుసు, అజీజ్ భాయ్కి తెలుసు, అందరికి తెలుసు. వార్డులో వాళ్ళందరూ నేనంటే అందరూ లైక్ చేస్తారు. సో నా పని నేను చేసుకుంటూ పోతాను. ఇంకా నా ఇన్ఛార్జులా కార్పొరేటరా ఇవన్నీ పార్టీ చూసుకుంటుంది, నారాయణ గారు చూసుకుంటారు, అంతే అండి.
బేసిక్గా మీరు పర్సనల్ లైఫ్ గురించి అడగొచ్చండి.
చెప్పండి, పర్వాలేదు.
మీరు సొంత ఊరు ఏది?
అంటే మాది తిమ్మాయిపాళెం గ్రామం, చేజర్ల మండలం, పొదలకూరు తాలూకా, ఆత్మకూరు నియోజకవర్గం. చిన్న గ్రామం అండి. మేము పుట్టింది సెవెంత్ క్లాస్ వరకు నేను ఆడనే చదువుకున్నాను.
ఎస్.
నైంటీ వరకు ఆడిన, నైంటీ ఎయిటీ నైన్ నైంటీలో ఎగ్జామ్ రాసి మేము ఇక్కడికి వచ్చామండి నెల్లూరుకి. దాదాపు వచ్చి ఒక ముప్పై ఐదు సంవత్సరాలు కావస్తుందండి.
వచ్చాక మీరు గోల్డ్ గోల్డ్ సిమెంట్లో చేరారు.
అవునండి, నైంటీలో నేను పనిలో చేరి పని నేర్చుకుని సొంతంగా అంగడి పెట్టుకుని పంతొమ్మిది వందల తొంభై ఏడులో అంగడి పెట్టాను. తొంభై నుంచి ఏడు సంవత్సరాలు మా గురువు గారి దగ్గర ఉన్నాను. ఇప్పుడు బాగా పని చేసుకుంటా పది మంది పిల్లకాయలు స్టెప్ బై స్టెప్ ఫస్ట్ ఐదు మంది, తర్వాత పది మంది, తర్వాత పదిహేను మంది, ఇరవై మంది, ఈ విధంగా పెంచుకుంటా. నా పిల్లకాయలు శిష్యులే చాలామంది పది పదిహేను మంది అంగళ్ళు పెట్టేస్తున్నారు.
ఓ ఓకే.
నేనే పెట్టించిచ్చున్నాను. చాలామందికి పనులు ఇప్పిస్తూ ఉంటాను. గుడ్ will main మా ఇది ఏంటంటే గుడ్ will, అది కాపాడుకుంటా చేసుకుంటా వస్తున్నామండి.
పార్టీలో వచ్చి ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయిందండి?
అంటే పార్టీలో అంటే పార్టీ పరంగా నేను మామూలుగా టీడీపీలో నారా హమారా టీడీపీ హమారా ఆ టైంలో కానీ అసోసియేషన్ల తరఫున మేము పోయామండి. పార్టీలో చేరలేదు అప్పుడు. మామూలుగా అసోసియేషన్ తరఫున అసోసియేషన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ నేను, ముస్లిం మైనార్టీ సంఘం గోల్డ్ స్మిత్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ని, జిల్లా వైస్ ప్రెసిడెంట్ని, టౌన్ వైస్ ప్రెసిడెంట్ని, ఈ ప్రతి దాంట్లో ఉన్నా నేను.
గోల్డ్ స్మిత్ ఎస్.
సో వాళ్ళు ఏమనంటే అప్పుడు చంద్రబాబు నాయుడు నారా అమర టీడీపీ హమారంలో పది కోట్లు శాంక్షన్ చేశారు. నైంటీ పర్సెంట్ పనులు జరిగిపోయినాయి, పది పర్సెంట్ జరగాలి. ఆ టైంలో కోడ్ వచ్చేసి ప్రభుత్వం ఎలక్షన్ వచ్చేసింది. ఇంకా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పని ఆడ ఉందో ఆడనే ఆగిపోయింది.
అంటే గోల్డ్ వర్కర్స్కి ఎలాంటి సమస్యలు వచ్చాయి?
సమస్యలు అంటే ఎట్టుంటాయంటే అది ఊ ఇప్పుడు పనులు చేసుకుంటూ ఉంటారు, పనులు అప్ అండ్ డౌన్ ఉంటాయి.
మీరు బంగారు పని చేస్తున్నారు. బంగారు పని చేసే వాళ్ళకి కష్టాలు వస్తున్నాయి. ఆ కష్టాల్ని మీ పార్టీ గెలిస్తే పరిష్కారం అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు ఏంది అదే సమస్య. ఇప్పుడు నేను ఇందాకే చెప్పాను కదా, ఈ లోన్లు ముద్రా లోన్ అని, మైనార్టీ లోన్ అని, ఈ బీసీ లోన్ అని ఇవన్నీ ఆగిపోయి ఉన్నాయి. ఈ వైసీపీ గవర్నమెంట్లో అన్నీ ఆగిపోయినాయి. అదే టీడీపీ హయాంలో రెండు లక్షలని, ఒక లక్షని ఈ విధంగా ప్రతి ఒక్కరికి ఇస్తా ఉన్నారు. రెండు లక్షలు లోన్ వస్తే ఒక లక్ష మాఫీ, ఒక లక్ష కట్టుకోవాలి వాళ్ళు, సబ్సిడీ వచ్చేది.
యా, సబ్సిడీ వచ్చేది ఒక లక్ష.
ఇవన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే మా గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము అదే రాకముందే ముందే నాయకుల్ని మేము అసోసియేషన్ తరఫున అందరం కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని వాళ్ళకి మేము అడుగుతాం, నే పార్టీ ఏరే అసోసియేషన్ ఏరే. సో కాబట్టి మా అసోసియేషన్ మా బంగారు పని వాళ్ళు ఎవరు న్యాయం చేస్తారో వాళ్ళకి చేస్తారు అసోసియేషన్ వాళ్ళు, నేను పార్టీ.
అవును,
సో ఆ విధంగా ఏంటంటే పార్టీ కాడ వచ్చినప్పుడు పార్టీ మాట్లాడతా, అసోసియేషన్ కాడ బంగారు పని కాడ వచ్చినప్పుడు నా అసోసియేషన్ గురించి నా పని వాళ్ళ గురించే మాట్లాడతా, వృత్తి గురించే మాట్లాడతా.
మీ వృత్తి గురించి మాట్లాడతారు. ఎస్.
సో అలా ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు పది కోట్లు శాంక్షన్ చేస్తున్నారు.
యా.
సో మొన్న మా మాటలో మనం మాట్లాడినప్పుడు ఇప్పుడు పది కోట్లు శాంక్షన్ చేసామయ్యా, అది నైంటీ పర్సెంట్ పని అయిపోయింది, ఏం వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది ఎందుకు చేసుకోలేదు అని అడిగారు. లేదు ఆడ దాన్ని పట్టించుకునే వాళ్ళు లేరు.
అంటే ప్రస్తుతం మీరు ఎలాంటి పథకాలు కావాలని అనుకుంటున్నారు?
అంటే ఇదే ఇప్పుడు పది కోట్లు మాకు చాలు మేము అడిగాం. ఆ రోజుల్లో రెండు వేల పంతొమ్మిదిలో మనకు పద్దెనిమిదిలో శాంక్షన్ అయింది అది, పదిహేడులో నారా అమరా టీడీపీ అమరా జరిగింది. అప్పుడు అనౌన్స్ చేసినప్పుడు అప్పటి నుంచి ఆ ఫార్మాలిటీ చేసుకునేటప్పటికి కోడ్ వచ్చేసింది. సో ఇప్పుడు ఏంటంటే అది కంప్లీట్గా పూర్తి చేస్తాము. తర్వాత ఏంటంటే నెక్స్ట్ సంవత్సరం సంవత్సరానికి వాళ్ళు ఐదు ఐదు కోట్లు ఎక్కడైనా పెంచిస్తామని చెప్పారు. సో ఇప్పుడు అంతా రేట్లు పెరిగిపోయినాయి కాబట్టి మేము ఇరవై కోట్లు అడిగి ఉన్నాం. సో అక్కడ ప్రతి మనిషికి పేదవాడికి వచ్చేటట్టుగా వైట్ కార్డు ఉన్న వాళ్ళకి పేదవాడికి వాడు మనకు తెలుసు తెలిసిపోద్ది కదా, నాకైతే అవసరం లేదు, నాకు అక్కడ పనిచేసే పిల్లకాయలకి అవసరం.
ఓకే. న్యాయం జరగాలని.
సో అటువంటిది ఏరి సెట్ చేస్తాము.
యా.
సో దానికి అసోసియేషన్ ఉంది, వైస్ ప్రెసిడెంట్ ఉన్నారు, ప్రెసిడెంట్ ఉన్నారు, కార్యదర్శి ఉంది, అందరూ ఉన్నారు. ఆ టీం ఉంది ఒకటి, ఆ టీం ఉంది.
ప్రస్తుతం ప్రస్తుతం ఎంతమంది ఎంతమంది ఉంటారండి గొలుసు బంగారు పని వాళ్ళు?
అంటే మన ముస్లిమ్సే ఒక పదివేల మంది ఉన్నారండి.
ఆ.
ఇప్పుడు ఆచార్యులు తక్కువ, ఇంతకుముందు ఆచార్యులు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
సో ఈ టచ్లు, ఈ ఫాస్ట్ పని ఇవన్నీ అయ్యేటప్పటికి ఏంటంటే ముస్లిమ్స్లో ఎప్పుడూ క్రాస్ చేశారు.
ఉమ్.
ఇప్పుడు ఈ బెంగాలీల వ్యవస్థ వచ్చింది, వాళ్ళు వచ్చి ఇంకా పనిని నాశనం చేశారు.
ఉమ్. ఉమ్.
టచ్లు తగ్గించడం, తక్కువ చేయడం, ఈ విధంగా.
ఉమ్.
దీనివల్ల ఏంటంటే అందరూ బెంగాలీని పెట్టుకోలేరు, అందరూ అందరూ పెట్టుబడి పెట్టుకోలేరు.
ఉమ్.
సో కాబట్టి చిన్న చిన్న వాళ్ళందరూ దెబ్బతినేశారు. సో కాబట్టి ఆటోలోని, కూరగాయల మార్కెట్లోని, ఇంకో టీ అంగళ్ళని ప్రతి దగ్గర వెళ్ళిపోతున్నారు.
యా. ఉమ్.
బాగా బాగా చాలా బాధ వేస్తుంది.
బాధ కలుగుతుంది. ఆ.
అదే దానివల్ల ఏంటంటే మేము ఇప్పుడు పార్టీలో రావడం, ఇందాక అడిగారు మీరు, పార్టీలో రావడం కానీ ఈ అసోసియేషన్లో ఇది చేయడం కానీ, సో మా పీరియడ్లో అయినా మా పని వాళ్ళకి ఏదో ఒక న్యాయం చేయాలి.
ఉమ్. ఉమ్. వీళ్ళకి న్యాయం జరగాలని. ఓకే.
ఇప్పుడు అందరూ చచ్చిపోయేవాళ్ళే, అందరూ పోయేవాళ్ళే, రేపటి పౌరుల కోసం, రేపటి తరాల కోసం ఏం చేస్తున్నారు అనేది ఏదో ఒకటి చేసిపోవాలని మా ఒక టీం ఉంది.
ఎస్.
ఈ టీం అంతా నేనేందంటే ప్రత్యేకం ఏంటంటే ప్రతి ఒక్కరు నాకు గౌరవిస్తారు. అదే ఎందుకు గౌరవిస్తారంటే నా మంచితనం, వాళ్ళకి మంచికి చెడ్డకి డొనేషన్లు ఇస్తూ ఉంటాను.
ఓకే. ఓకే.
ప్రతి దానికి చిన్న చిన్న మాటకి వాళ్ళకి తగు వేసుకోవడము అట్టడే ఉండదు, అందరితో కలిసిపోతా.
ఎస్.
ప్రతి గ్రూప్ వాళ్ళు వాళ్ళకి వీళ్ళకి ఉండదు, కానీ నేను వస్తే అందరూ శాంతిస్తారు, అంటే అందరికీ కరెక్ట్గా మాట్లాడతా.
ఓకే.
కాబట్టి ఏంటంటే ఆ మంచితనమే నాకు ఈరోజు ఈ ఈ స్థాయికి తీసుకొచ్చింది అని నేను అనుకుంటున్నాను.
రాబోయే ఎలక్షన్లో నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, మీ తరఫున, మీ వార్డు తరఫున ఎలాంటి కష్టపడుతున్నారు మీరు?
ఏమంటే మా నేను ఫార్టీ టూ డివిజన్లో ఉంటున్నాను కదా, ఇందాకే చెప్పాను. ఈ ఫార్టీ టూ డివిజన్లో బాగా కష్టపడుతున్నాము. నా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ మొత్తం నాకు పర్సనల్గా చాలామంది ఉన్నారు మా బంధువర్గం. ఇక్కడ ఇక్కడే కాదు, ఇది ఎమ్మెల్యే ఎలక్షన్ కాబట్టి, ఇదేం వార్డు ఎలక్షన్ కాదు కాబట్టి మన టౌన్ లెవెల్లో మంచి పరిచయాలు ఉండే, మంచి బంధుత్వం ఉంది. ఫార్టీ త్రీ కానీ, ఫార్టీ టూ కానీ, ఫార్టీ ఎయిట్ కానీ, నలభై ఏడులో మనం పనిచేస్తాం కాబట్టి నలభై ఏడో వార్డులో సుబ్బారావు గారి వార్డులో కానీ, సో ఇక్కడ టౌన్ లెవెల్లో మనకి బాగా వెంకటేశ్వరంలో కానీ, యాభై రెండులో కానీ, నరనాలపేట యాభై నాలుగు వెంకటేశ్వరంలో కానీ అన్ని దిక్కులా ఇప్పుడు మా బంధువులు, ఫ్రెండ్స్, మన దగ్గర పనిచేసే పిల్లకాయలు, ఫాలోయింగ్స్ చాలామంది ఉన్నారు. అందరికీ మేము హెల్ప్ చేస్తున్నాం. ఒకటి మీరు గుర్తుంచుకునేది ఏంటంటే, ఎవరికైనా కష్టాల్లో ఉన్నప్పుడు సాయం చేసిన వాడికి ఎవరు మర్చిపోరు. సో మా మేము ఎంతమందికి చేశామో మేము ఎప్పుడు లెక్కలు వేసుకోలేదు, ఎప్పుడు ఫోటోలు తీసుకు పెట్టుకోలేదు. మేము ఈ చేత్తో ఇస్తే ఆ చేతికి తెలియదు, అలా చేస్తాం. ఇప్పుడు ఏదో పాలిటిక్స్గా ఉన్నాం కాబట్టి మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను, కానీ ఎప్పుడు ఎవరి పేర్లు కూడా చెప్పడం లే. సో అంత నిజాయితీగా ఉంటాం. సో మేము చెప్తే, ఎవరికి చెప్తే వాళ్ళు చేయడానికి వేల మంది ఉన్నారు, ఒకరు ఇద్దరు కాదు. సో కాబట్టి ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ రావడం నల్లేరు మీద నడకలాంటిది. నెల్లూరులో అయితే అసలు చెప్పబడలే, అంత ఫేవర్ నారాయణ గారు అంటే.
యా యా
సో పోయినసారి ఓడిపోయారు కాబట్టి ఈసారి కంపల్సరీగా గెలిపి గెలిపించాలని ప్రజలే అనుకుంటున్నారు. సో మేము చెప్పాల్సింది మేము అన్నీ చెప్తున్నాం. ఆయన అయితే చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి ఎక్కువ నిధులు తీసుకుని రాగలుగుతారు, ఎక్కువ మందికి మేలు చేయగలుగుతారు, ఎక్కువ కంపెనీలకి వస్తాయి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వస్తే. సో అందరికీ పిల్లకాయలు చదువుకున్న వాళ్ళకి కూడా ఉద్యోగాలు ఇక్కడే దొరుకుతాయి ఫ్యూచర్లో. సో ఇటువంటి చాలా ఉండే. సో దానివల్ల ఏంటంటే పబ్లిక్ మారిపోయి ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో నారాయణ గారిని గెలిపిస్తారు. గెలుపు అయిపోయింది, ఓన్లీ మెజార్టీ మాత్రమే చూసుకోవాలి.
ఇప్పుడు సిటీ లిమిట్లో ఖలీల్ మొహమ్మద్ ఖలీల్ ఏదైతే డిప్యూటీ మేయర్ ఉన్నారు కదా, ఆయన్ని ఎమ్మెల్యే టికెట్ వచ్చిందని వచ్చింది కదా, ముస్లిమ్స్ అంతా ఆయనకి ఓటు వేసే అవకాశం ఉన్నాయా?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్ చెప్తున్నానండి. ఒక ముస్లిమ్స్కి, ఒక మైనార్టీకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, నేను అభినందిస్తున్నాను. అది పార్టీ ఏదైనా సరే ఒక బీసీ నేతకి ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి డిప్యూటీ మేయర్కి దాకా వచ్చాడు.
యా
సో దాంట్లో నేను ఆ జోలికి పోవడంలే. ఇక ముస్లిమ్స్ అందరూ అంటే సో ఆయన ఎంతమందిని కలుపుకుంటారో, ఎంతమంది కలిసి వస్తారో అది భవిష్యత్తు ఇది చేస్తుంది.
యా
కానీ గెలుపోవడంలో మా చేతుల్లో లేదు కదండి. ఆయన ఇష్టం, వచ్చారు, ఇచ్చారు. ఎంత దూరం వెళ్తారో, ఎంత దూరం ఆయనకి సపోర్ట్ చేస్తారో అనేది ఇంకా తర్వాత తెలియాల్సిందే అండి. ఇప్పుడే మనం చెప్పలేము కదా.
నమస్తే అండి, thank you.
Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి limratv.